అందరికీ welcome back to our channel Chetan Sri vlog. ఈరోజు మన ఛానల్లో సిబార్ తక్కెళ్ళపాడులో, గుంటూరులో తక్కెళ్ళపాడులో సిబార్ గవర్నమెంట్కి సంబంధించి ఉంటుందండి. మామూలుగా మనకున్న గుంటూరు జీజీహెచ్లో టీత్కి సంబంధించి చూడరు, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ సిబార్ ఉందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కాలేజీ ప్లస్ మెడికల్ హాస్పిటల్ మొత్తం కలిపి ఉంటుంది. ఇదే అన్నమాట. ఇక్కడంతా ముందంతా పార్కింగ్, లోటస్ మౌండ్, అటుపక్క క్యాఫ్టీరియా, ఇవంతా అయితే హాస్పిటల్ అయితే చాలా బాగుంటుంది. కాకపోతే చాలామందికి ఒక ప్రాబ్లం ఏంటి అంటే వెంటనే అంటే మనం ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్ళిన వెంటనే ట్రీట్మెంట్ దొరికినట్టు ఇక్కడ దొరకదు అని ఫీల్ అవుతూ ఉంటారు, ఎక్కువసార్లు తిరుగుతు తిరగాలని. అక్కడ అలా ఆప్షన్ ఉంటుందండి, ఎందుకంటే చదువుకునే వాళ్ళకి ఇదొక ప్రాక్టీస్ లాగా చేయిస్తారనమాట. అలా కాకుండా మనకి దీంట్లోనే మనకు ఒక ఆప్షన్ ఉంటుందండి. ఏంటి అంటే ఫాస్ట్ ట్రాక్ అని ఉంటుందన్నమాట. మనం కిందని ఓపీ దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఫాస్ట్ ట్రాక్ కార్డ్ ఇస్తారు, అది తీసుకొని పైకి రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫాస్ట్ ట్రాక్ సర్వీసెస్ అని. నార్మల్గానే లోపలికి వెళ్ళిన తర్వాత మన ఫైల్ మనం వాళ్ళకి ఇచ్చేస్తాము, వాళ్ళు పిలుస్తారనమాట. సో అలా చూయించుకోవాలి. మనకి బయట హాస్పిటల్ మీద కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అంతా కూడా ఇక్కడ తక్కువ ఉంటుంది. యాజ్ యూజువల్గా మనకి బయట హాస్పిటల్లో అయినట్టే టైమే అయిపోతుంది. నేనైతే లాస్ట్ టైం రూట్ కెనాల్మెంట్ చేయించుకున్నాను. ఇప్పుడు ఒక పన్ను ప్రాబ్లం ఉంటే తీయించుకున్నాను అనమాట. తీయించుకొని అయితే ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయిపోయాను. ఇది కంప్లీట్గా హాస్పిటల్ అయితే హాస్పిటల్ అంబిషన్ అంతా కూడా బాగుంటుందండి, చాలా కూల్గా ప్లెజెంట్గా ఉంటుంది. నేనైతే తీయించేసుకొని మళ్ళీ అక్కడ ఆటోలు ఉన్నాయన్నమాట. ఇదిగో చూసారు కదా, స్వెల్లింగ్ వచ్చేసింది. స్వెల్లింగ్ కూడా కాదు, తీసిన చోట ఏం చేశారంటే కాటన్ ఫిల్ చేశారనమాట. సో అందుకని అలా ఉంది. ఈ రోజంతా ఏం చేయమన్నారంటే హాట్వి అను హాట్గాను వేడిగా ఇట్లా వేడిగాను కారంగా తినద్దు అని చెప్పారు. సో కూల్గా తినమన్నారు అని చెప్పి ఐస్ క్రీమ్ కోసం వచ్చాను. ఐస్ క్రీమ్ లేదు, అందుకని నేను ఏం చేశానంటే హస్టన్ వాళ్ళది లస్సీ తీసుకున్నాను. స్ట్రాబెర్రీ అండ్ బ్లూబెర్రీ అని తీసుకున్నాను. రెండు ఫ్లేవర్స్ కూడా బాగున్నాయి అనమాట. ఈ వీడియో అయితే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేయండి. Bye, thank you.